N triple seven న్యూస్కి స్వాగతం.
వారం అవుతుందమ్మ, బుధవారం వస్తే వారం అవుతుంది.
వారం అయిందా? ఎన్ని రోజులు ఉంచమన్నారు?
నెల రోజులు ఉంచమన్నారు.
నెల రోజులు. జారిపోయి పడిపోయారా? పెన్షన్ వస్తుందా?
వస్తున్నాం,
ఒకటో తారీఖు తెచ్చిస్తున్నారా?
తెచ్చిస్తున్నారు.
మనోళ్ళు
మనోళ్ళు ఇద్దరు
చదువుకుంటున్నారా? ఏం చదువుతున్నారు?
పెద్ద అబ్బాయి అబ్బాయి కాలేజ్ అయ్యా లాగేసుకున్నాడు.
ఆహా, ఆళ్ళు అబ్బాయా?
అతను ఎలక్షన్లో ఉన్నవాడే.
ఓకే ఓకే. అతనికి పెన్షన్ వస్తుంది. ఎలా ఉంది మన గవర్నమెంట్?
ఆనందం.
బాగుందా?
ఓకే అండి, ఓకే సరిపోతుంది. ఓకే అండి, ఓకే అండి. ఫోటో ఫోటో వచ్చిందండి, నీ చేయి వచ్చేస్తున్నాను.
కూడా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు మనం ఏలేశ్వరం నగర పంచాయతీ పదకొండవ వార్డుకి రావడం జరిగింది. ఈ సంవత్సర కాలంగా మేము అమలుపరిచిన సంక్షేమ పథకాలు అయితేనేమో, అభివృద్ధి పనులు అయితేనే వాటి గురించి ప్రతి ఒక్కరికి ప్రజలకు వారికి సరిగా అందినయా లేదా అని తెలుసుకోవడం గురించి, వారి యొక్క సమస్యలు తెలుసుకోవడానికి గురించి, అదేవిధంగా రాబోయే కాలంలో మేము చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలు వారికి వివరించడం గురించి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటిని వారిని కలవాలని మా నాయకుల ఆదేశం మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే మేము అన్ని చోట్లకి వెళ్ళడం జరుగుతుంది. మేము అమలుపరిచిన ఈ సంవత్సర కాలంలో అమలుపరిచిన హామీల గురించి వారు అడిగినప్పుడు ప్రతి చోట కూడా వారు ఎంతో అద్భుతంగా స్పందిస్తూ వారు సంతోషంగా మాకు ఈ పథకాలు లభించినాయి, దానివల్ల ఏదైతే పెన్షన్ అయితేనే, లేదంటే తల్లికి వందనం అయితే, గ్యాస్ సిలిండర్ గురించి అయితేనే, ఇవన్నిటిని కూడా ఆడ ఆడపడుచులు ఎంతో సంతోషంగా మాకు స్వాగతించి మాకు ఇది మేము అడగకపోయినా కూడా మాకు ఈ పథకం అందిందమ్మా, మాకు చాలా ఉపయోగపడిందని వారు ఎంతో ఇదిగా మా కూటమి ప్రభుత్వం మీద అభిమానం చూపిస్తున్నారు. రాబోయే కాలంలో కూడా మీరే ఉండాలని వారు మమ్మల్ని దీవిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ పదకొండవ వార్డులో మా కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో, ఒక ధైర్యంతో మేము కూడా మీతో పాటు ప్రయాణిస్తామని చెప్పి గాడి రాజ్బాబు గారు, వారి వెనకాల ఉన్న అనుచరులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజు మా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే అందరూ కూడా గ్రహించాలి, మేము ఈ సంవత్సర కాలంగా చేసిన అభివృద్ధి పనులు, నే-, నేను నా నియోజకవర్గంలో ఏదైతే ఈ సంవత్సర కాలంగా చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు, రాష్ట్రంలో జరుగుతున్న వాటిని గురించి మేము అందరికీ కూడా వివరించడం జరుగుతుంది. వాటిలన్నింటినీ కూడా ఒక్కసారి ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఏమేం చేసామని వారికి తె-, అవగాహన కల్పించడం కోసమే ఈ కార్యక్రమం. దీన్ని ప్రతి ఒక్కరూ సానుకూలంగా స్పందించి మాకు అత్యద్భుతంగా స్వాగతం పలుకుతున్నారు. ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు.
మేడం.